అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. భారతీయ జనతా పార్టీలో కొత్త పంచాయతీ స్టార్ట్ అయింది. Bjp కొత్త అధ్యక్షుడు రామచంద్రరావు గారిని భారతీయ జనతా పార్టీ అధిష్టానం ఫైనలైజ్ చేసినారు. ముందుగా భారతీయ జనతా పార్టీ కొత్త అధ్యక్షుడు రామచంద్రరావు గారికి కంగ్రాచులేషన్ మా TR TV Telangana తరపున, తెలంగాణ ప్రజల తరపున. ఇన్ని రోజులు భారతీయ జనతా పార్టీ చిన్నగా పట్టాల మీదకి లిట్టిట్ట పోయింది. ఇప్పుడు రామచంద్రరావు గారు వచ్చారు. అట్లీస్ట్ భారతీయ జనతా పార్టీ మంచి ఎక్స్ప్రెస్ లెక్క పోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. చాలా అవకాశాలు వచ్చినాయి. అసెంబ్లీ ఎన్నికలలో అవకాశం వచ్చింది, పొడగొట్టుకున్నారు. పార్లమెంట్ ఎన్నికలలో అవకాశం వచ్చింది, పొడగొట్టుకున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికలలో అవకాశం వచ్చింది, పొడగొట్టుకున్నారు. కానీ ప్రతి అవకాశాన్ని వాడుకునే ప్రయత్నమే చేసిర్రు. కానీ అంత చక్కగా వాడుకోలేదు అనేది పబ్లిక్ ఒపీనియన్, భారతీయ జనతా పార్టీ నేతల ఒపీనియన్. Bjp లో దాదాపు గత సంవత్సరం నుండి అనేకమైనటువంటి పంచాయతీలు నడుస్తూ వస్తున్నాయి. కొత్త అధ్యక్ష పదవి ఎవరికి ఇవ్వబోతున్నారు, కొత్త అధ్యక్షుడు ఎవరు, కొత్త అధ్యక్ష పదవి ఎవరికి రాబోతుందని చెప్పి అనేకమైనటువంటి క్వశ్చన్ మార్కులు తెరపైకి వచ్చింది. ఓసారి ఈటల రాజేందర్ ఫైనల్, బీసీ లీడర్కి అధ్యక్ష పదవి వేరే ఆప్షన్ లేదని చెప్పి చాలామంది మాట్లాడినారు. తర్వాత రఘునందన్ రావుకు ఫైనల్ అని చెప్పారు, ధర్మపురి అరవింద్కి ఫైనల్ అని చెప్పారు, డీకే అరుణకు ఫైనల్ అని చెప్పారు. లేదు లేదు మళ్ళీ బండి సంజయ్కి రాబోతుందని చెప్పి చాలామంది మాట్లాడే ప్రయత్నం చేసినారు. సీన్ కట్ చేస్తే రామచంద్రరావు గారికి ఇచ్చారు. సో ఇది పెద్ద చర్చకు దారితీస్తూ ఉంది. మరి బీసీకి ఇస్తా అని చెప్పారు కదా, మరి వేరే వాళ్ళకి ఎట్లు ఇచ్చిర్రు, అగ్రకులాలకు ఎట్లు ఇచ్చిర్రు, మరి బీసీకి అవకాశం కల్పించాలి కదా. ఈ తెలంగాణ రాష్ట్రానికి భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తే బీసీఏ ముఖ్యమంత్రి అవుతాడని చెప్పారు కదా, మరి రేపటి రోజు అధ్యక్షుడే ముఖ్యమంత్రి కదా, మరి ఎందుకు మరి మీరు అధ్యక్షుడిని బీసీ పెట్టలేదని చెప్పి Bjp లో పెద్ద పంచాయతీ నడుస్తుంది. ఇవన్నీ పిన్ టు పిన్ మనం డిస్కస్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. భారతీయ జనతా పార్టీకి గోషామాల్ ఎమ్మెల్యే రాజా సింగ్ రాజీనామా చేసిండు. నాకు ఆ పార్టీ వద్దు, మీకో దండం మీ పార్టీకో దండం, నేను ఈ పార్టీలో ఉండను, ఈ పార్టీలో ఉండడం నాకు ఇష్టం లేదు, నా మీద చాలామంది కుట్ర చేసిర్రు, నన్ను రకరకాలుగా ఇబ్బంది పెట్టిర్రు, నా పైన ఆరోపణలు చేసిర్రు, నా పైన నానా రకాలుగా అనేకమైనటువంటి ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేసిర్రు, ఒత్తిళ్ళు చేసే ప్రయత్నం చేసిర్రు, నేను ఎక్కడ భయపడలే. కానీ ఇప్పుడు ఈ పార్టీ వద్దనిపిస్తున్నది, ఈ పార్టీ నాకు వద్దని చెప్పి డైరెక్ట్ రాజీనామా లెటరు కిషన్ రెడ్డి చేతిలో పెట్టి రాజాసింగ్ వెళ్ళిపోయిండు. ఇక నేను Bjp పార్టీ ఎమ్మెల్యేని కాదు, Bjp తో నాకు సంబంధం లేదు, అవసరం అనుకుంటే నేను మొన్న 2023 ఎన్నికలలో నేను గెలిచింది భారతీయ జనతా పార్టీ గుర్తుపైన కదా, ఇప్పుడు నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తా, నా సభ్యత్వాన్ని మీరు రద్దు చేయండి, ఇండిపెండెంట్గా పోటీ చేస్తా, వితౌట్ గుర్తు, గుర్తు లేకుండా పోటీ చేస్తా, నా పేరు మీద పోటీ చేసి గెలుస్తా అనేది రాజాసింగ్ చెప్తున్నటువంటి ఒక క్లియర్ కట్ స్టేట్మెంట్. రాజాసింగ్ మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది.
ఆయన చెప్పినటువంటి స్టేట్మెంటు ఎంటైర్ భారతీయ జనతా పార్టీలో ఒక ఊపు ఊపేస్తుంది. ఎందుకంటే బీజేపీ ఇప్పుడు చాలా డేంజర్ జోన్లో ఉన్నది. ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో బీజేపీకి ఎక్కువ సీట్లు రావాలి. ఎందుకంటే బీజేపీకి అసెంబ్లీ ఎన్నికలలోనే అసలే సీట్లు లేని బీజేపీ ఉప ఎన్నికలలో చిన్న చిన్నగా రఘునందన్ రావు గెలవడం, తర్వాత ఈటల రాజేందర్ గెలవడం, తర్వాత ఇంకో ఎమ్మెల్యే ఇట్లా రాజా సింగ్ ముగ్గురు, ఈ ముగ్గురు ఎమ్మెల్యేలతోటి 2018 నుండి 2023 దాకా మొత్తం నెట్టుకుంటూ వచ్చారు. త్రిబుల్ ఆర్ త్రిబుల్ ఆర్ అని చెప్పి రాజేందర్ అన్న, తర్వాత రఘునందన్ రావు, రాజా సింగ్ ఇట్లా మాట్లాడుకుంటూనే వచ్చారు. ముగ్గురు ఎమ్మెల్యేలనే ఉంటుండే. తర్వాత 8 మంది వచ్చారు మొన్న జరిగినటువంటి 2023 ఎలక్షన్స్లో. కాబట్టి మళ్ళీ పార్లమెంట్లో అసలే సీట్లు రావు అనుకున్నాం, బీజేపీకి 8 సీట్లు వచ్చినాయి. అంటే సేమ్ అసెంబ్లీ ఎన్నికలలో ఎమ్మెల్యే సీట్లు 8, ఇప్పుడు పార్లమెంట్లో 8. మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికలలో కూడా బీజేపీ గెలిచింది. కొంత హవా పెరుగుతున్నటువంటి నేపథ్యంలో, బీజేపీ కొంత ఊపొస్తున్నటువంటి నేపథ్యంలో Bharatiya Janata Party tiger, Bharatiya Janata Party కీలక లీడర్, గోషామాల్లో తిరుగులేనటువంటి వ్యక్తి, అసలు ఎంఐఎంకి ఎన్ని సీట్లు వచ్చినా సరే ఎంఐఎం కోటా 8, హైదరాబాద్లో మాత్రం రాజాసింగ్ గెలుస్తాడు. గోషామహల్ మైనార్టీ ఓట్లు నాకు వద్దని చెప్పిండు, ముస్లిమ్స్ ఓట్లు నాకు వద్దు, నా హిందువుల ఓట్లే చాలు, నాకు అవసరమే లేదు ముస్లిమ్స్ ఓట్లు అని చెప్పినటువంటి వ్యక్తి రాజాసింగ్. గతంలో అనేకమైనటువంటి చర్చలు వచ్చినాయి, రాజాసింగ్ని అసలు తీసేద్దాం పార్టీలోకి వెళ్ళి వద్దు అని కూడా చాలామంది భారతీయ జనతా పార్టీ లీడర్లు మాట్లాడుకున్నారట. రాజాసింగ్ గతంలో BRS అధికారంలో ఉన్నప్పుడు జైలుకు పోయిండు, అప్పుడు కూడా బీజేపీ సపోర్ట్ చేయలేదు అనేది ఒక చర్చ. అప్పుడే రాజాసింగ్ మనస్తాపానికి గురైపోయి నాకు వద్దు బీజేపీ అని అనుకున్నాడు, కానీ ఎందుకో సైలెన్స్ అయిపోయిండు అనేది కొంత వినబడినటువంటి అంశం. కానీ ఇప్పుడు రాజాసింగ్ భారతీయ జనతా పార్టీకి పూర్తి స్థాయిలో దూరం అయిపోయిండు. నాకు ఈ పార్టీ వద్దంటున్నాడు. ఏడ జరిగింది పంచాయతీ, ఏం జరిగింది అనేది ఒకసారి పిన్ టు పిన్ నేను డిస్కస్ చేస్తాను, నేను చెప్పే ప్రయత్నం చేస్తా. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కొట్లాటలో ఉంది, ఇప్పుడు భారతీయ జనతా పార్టీ డేంజర్ జోన్లో ఉంది. ఇప్పుడు ఏం చేయాలో అర్థమైతలేదు. ఇప్పుడు రామచంద్రరావు గారు కొంత సైలెన్స్ పర్సన్, అంటే కొంచెం ఒక రూట్లో పోతూ ఉంటాడు, మంచిగా స్వభావంగా మాట్లాడుతూ ఉంటాడు, నీట్గా మాట్లాడుతూ ఉంటాడు. కొంత సైలెన్స్ పర్సన్, ఆయన కొంత గట్టిగా కౌంటర్ ఇచ్చే వ్యక్తి కాదు, గట్టిగా మాట్లాడే ఫైర్ బ్రాండ్ కాదు. మరి రామచంద్రరావు గారికి ఇస్తే ఎట్లా భారతీయ జనతా పార్టీ ఇప్పుడున్నటువంటి రాజకీయ నేపథ్యంలో Revanth Reddy ని ఢీకొనాలన్నా, Ktr ను kcr వాళ్ళని ఢీకొనాలన్నా కూడా కొంత ఫైర్ బ్రాండ్ కావాలి, గట్టిగా మాట్లాడేటోళ్ళు కావాలి కదా. మరి ఎట్లా బీజేపీ పరిస్థితి అని చెప్పి చాలా మంది ఇదే మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు ఒకవేళ ఈటల రాజేందర్కి ఇస్తే kcr కి అత్యంత దగ్గర ఉన్నటువంటి వ్యక్తి, kcr కథ అంతా ఈటల రాజేందర్కి తెలుసు, బీసీ లీడర్, తెలంగాణ ఉద్యమకారుడు, అనేకమైనటువంటి పదవులు అనుభవించినటువంటి వ్యక్తి. కాబట్టి ఈటల రాజేందర్కి ఇస్తే బాగుండు అనేది ఒక చర్చ. లాస్ట్ వరకు ట్రై చేసింది ఈటల రాజేందర్, కానీ ఆయన పేరు రాలే. తర్వాత రఘునందన్ రావుకి వస్తే బాగుండు అనుకున్నారు. రఘునందన్ రావు ఫైర్ బ్రాండ్, గట్టిగా మాట్లాడతాడు, ఆధారాలతో మాట్లాడతాడు, ఈ మాట్లాడేటటువంటి కెపాసిటీ ఉన్న లీడరు, అడ్వకేటు.
కాబట్టి రఘునందన్ రావుకి ఇస్తే కూడా బాగుంటుండే అనేది ఒక చర్చ నడిచింది. తర్వాత డీకే అరుణ కూడా ఫైర్ బ్రాండే కానీ అంత ఎక్కువ మాట్లాడలేకపోవచ్చు, 50-50 వస్తే బాగుంటుందని చెప్పి కూడా అనుకున్నారు. ఇక తర్వాత ధర్మపురి అరవింద్ అన్నకి ఇస్తే ఇంకా సూపర్ ఉంటుంది, అరవింద్ అన్న డైరెక్ట్ ఢీకొంటాడు, అరవింద్ అన్న దేనికైనా రెడీగా ఉంటాడు, బీజేపీకి మంచి ఊపు వస్తుందని కూడా అనుకున్నారు. సీన్ కట్ చేస్తే అందరూ సైడ్కి వెళ్ళిపోయారు. రామచంద్రరావు గారి పేరు వచ్చింది, ఫైనల్ చేసిరు, మొత్తానికైనా అధ్యక్ష పదవి కొట్టేసిండు. ఇప్పుడు అసలు చర్చ ఏంది? ఇగో రాజీనామా పత్రం రాజాసింగ్కి సంబంధించి ఆయన కిషన్ రెడ్డి గారికి రాసిండు ఈరోజు చాలా క్లియర్ కట్గా, with a heavy heart a resignation that reflects the pain of lakhs of కార్యకర్తాస్ అని చెప్పి రాసిండు. చాలా హెవీ హార్ట్తో చెప్తున్నా, బాధతో చెప్తున్నా, పెయిన్ లక్షలాది మంది కార్యకర్తలు ఇబ్బంది పడుతుర్రు, నేను అది తట్టుకోలేకపోతున్నా, నా రాజీనామా వల్ల నా కార్యకర్తలు అందరూ ఇబ్బంది పడతారు, అయినా సరే నాకు బీజేపీ వద్దు, ఇలాంటి పార్టీలో నేను ఉండలేను అని చెప్పి రాజీనామా లెటర్ రాసిండు రాజాసింగ్. ఇదే రాజాసింగ్కి సంబంధించినటువంటి రాజీనామా లెటర్. ఒకసారి రాజాసింగ్ మాట్లాడినటువంటి మాటలు కూడా మీరు వినే ప్రయత్నం చేయండి. తర్వాత నేను పిన్ టు పిన్ అసలు ఏం జరిగింది, ఎందుకు రాజీనామా చేసిన రాజాసింగ్ అనేది నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ఆయన ఏం మాట్లాడిండో వినురు ఒకసారి.
కానీ ఎంతో కష్టపడి ఇవాళ లేకపోతే రేపు బీజేపీ గవర్నమెంట్ తెలంగాణలో వస్తుంది, తెలంగాణలో వస్తుంది అనుకున్నాం. కానీ దురదృష్టం ఏంటంటే తెలంగాణలో బీజేపీ రావద్దు అనేవాళ్ళు చాలా జమ అయిపోయినారు పెద్దోళ్ళు. ఇప్పుడు వాళ్ళే అనుకోకపోతే మేము ఇంత కష్టపడి మా ఫ్యామిలీని రిస్క్ చేసిన తర్వాత, ఇంత పని చేసిన తర్వాత లాభం ఏమి ఉండవు కదా. అందుకోసం అయ్యా మీ పార్టీకి దండం, మీకు దండం అని ఒక లవ్ లెటర్ ఇచ్చి వెళ్తున్నాం. జై శ్రీరామ్.
సో రాజాసింగ్ వర్షన్ అది. ఇదే భారతీయ జనతా పార్టీలో బీజేపీ అధికారంలోకి రావద్దని చెప్పి చాలా మంది కుట్ర చేస్తున్నారు, అట్లా తయారైపోయారు. ఇదే బీజేపీలో, సొంత పార్టీలో, ఈ పార్టీలో నేను ఉండలేను, మీకో దండం మీ పార్టీకో దండం, నేను ఒక లవ్ లెటర్ ఇచ్చేసి వెళ్ళిపోతున్నా అని చెప్పిండు. పార్టీకి ఒక లవ్ లెటర్ ఇచ్చేసి నేను ఎగ్జిట్ అవుతున్నా, నేను వెళ్ళిపోతున్నా అని రాజాసింగ్ లాస్ట్ ప్రెస్ మీటు మాట్లాడి వెళ్ళిపోయిండు, ఎగ్జిట్ అయిపోయిండు. ఇది రాజాసింగ్కి సంబంధించినటువంటి వర్షన్. అసలు ఏం జరిగింది, ఎందుకు రాజాసింగ్ రాజీనామా చేయాల్సి వచ్చింది అనేది పిన్ టు పిన్ నేను మీకు చెప్తా. ఆయన మాట్లాడిన మాటలు ఏంటంటే, టెర్రరిస్టులకు టార్గెట్ అయ్యా, మీకో దండం మీ పార్టీకో దండం, రాజాసింగ్ హాట్ కామెంట్స్, సంచలనమైనటువంటి కామెంట్స్ చేసిండు భారతీయ జనతా పార్టీ పైన. తెలంగాణ బీజేపీ ఎన్నికల కమలం పార్టీలో కల్లోలం రేపింది. బీజేపీ తెలంగాణ అధ్యక్షుడిగా రామచంద్రరావు నియామకంపై తీవ్ర అసంతృప్తితో ఉన్న గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ బీజేపీకి రాజీనామా చేశారు. ఈ మేరకు రాజీనామా లేఖను తెలంగాణ బీజేపీ చీఫ్ కిషన్ రెడ్డికి అందజేశారు. ఈ సందర్భంగా రాజాసింగ్ మీడియాతో మాట్లాడుతూ, తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు పదవి ఎన్నికకు నామినేషన్ వేయడానికి వస్తే నన్ను నామినేషన్ వేయనివ్వలేదు అని చెప్పి ఆరోపించిండు.
బీజేపీకి సంబంధించినటువంటి అధ్యక్ష పదవి కోసం అందరు వేసుకోవచ్చు నామినేషన్లు. రాజాసింగ్ కూడా నామినేషన్ వేయకపోయిండట. అయితే రాజాసింగ్కి సపోర్ట్ చేయడానికి 10 మంది వచ్చిరట. రాజాసింగ్ ఓకే అయిన అధ్యక్ష పదవికి ఫిట్టే, మేము సపోర్ట్ చేస్తామని 10 మంది కీలకమైనటువంటి లీడర్లు వచ్చిరట విట్నెస్ కింద. వస్తే ముగ్గురు సంతకాలు పెట్టిరట, 7 మందిని బీజేపీకి సంబంధించిన లీడర్లు బెదిరించిరట. రాజాసింగ్కి మీరు సపోర్ట్ చేయొద్దు, రాజాసింగ్ కోసం మీరు సంతకాలు పెట్టొద్దు, వెళ్ళిపోండి అని చెప్పి ఫోన్లో బెదిరించిరట. అక్కడ ఉన్నోళ్ళని కూడా బెదిరించి పంపించేసిరట. అది రాజాసింగ్కి నచ్చలే. నేను నామినేషన్ వేస్తే వీళ్ళకి బాధ ఏంది, నేను నామినేషన్ వేస్తే వీళ్ళకి ఇబ్బంది ఏంది అని చెప్పి నాకు అసలు ఈ పార్టీ వద్దు, ఈ పార్టీ వద్దు, ఈ పార్టీ కథే వద్దు అని చెప్పి మీకో దండం మీ పార్టీకో దండం అని వెళ్ళిపోయింది రాజాసింగ్. ఇదో పెద్ద చర్చ. తర్వాత ఇగో ఇంకోటి, నాకు మద్దతు ఇచ్చిన వారిని కూడా ఫోన్ చేసి బెదిరించారని ఫైర్ అయ్యారు. రాష్ట్ర అధ్యక్ష ఎన్నిక కేవలం నామమాత్రంగా జరుగుతుందని, ఎవరిని ప్రెసిడెంట్ చేయాలో ఆల్రెడీ ముందే డిసైడ్ అయ్యారని చెప్పి రాజాసింగ్ చెప్పిండు. ఏదైతే నామినేషన్కి సంబంధించి అంటే అధ్యక్ష పదవికి సంబంధించినటువంటి నామినేషన్ ఎన్నిక ఇదంతా నామమాత్రంగానే జరిగింది, ఉత్తుత్తగానే జరిగింది. ఆల్రెడీ ఎవరిని అధ్యక్ష పదవి చేయాలి ఏం కథ అనేది ముందే డిసైడ్ అయిపోయారు. ఇప్పుడు ఏదో అంత అయిపోయిన తర్వాత ఫార్మాలిటీ కోసం పిలిచిర్రు అంతే. ఇదంతా ఒక ప్రీ ప్లాన్గా ముందే జరిగింది అనేది రాజాసింగ్కి సంబంధించినటువంటి వర్షన్. ఇంకో మాట చెప్పిండు, ఎవరిని ప్రెసిడెంట్ చేయాలో ఆల్రెడీ డిసైడ్ అయ్యిర్రు, Bjp సింబల్ పై గెలిచిన, నేను Bjp సింబల్ పైన గెలిచిన, అందుకే తన శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేయాలని స్పీకర్ను మీరు ఆదేశించండి అని చెప్పి కిషన్ రెడ్డికి చెప్పిండట. నేను మొన్న గెలిచింది భారతీయ జనతా పార్టీ గుర్తుపైన, ఇక నేను ఈ గుర్తుపైన లేను కాబట్టి నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తా, నా ఎమ్మెల్యే పదవి సభ్యత్వాన్ని రద్దు చేయమని చెప్పి మీరు స్పీకర్ సార్కి చెప్పండి, మీరు పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు కదా, మీరు చెప్తే బాగుంటుంది, నేను మళ్ళీ పోటీ చేస్తా, మళ్ళీ గెలుస్తా, ఇండిపెండెంట్గా పోటీ చేస్తా అని చెప్పి కిషన్ రెడ్డికి చెప్పిండట. కిషన్ రెడ్డికి ఇంకో మాట చెప్పిండట, మీ హయాంలోనే నేను పార్టీలో జాయిన్ అయినా, మీ హయాంలో పార్టీలో జాయిన్ అయినా, మీ హయాంలోనే రాజీనామా చేస్తా, మీ హయాంలోనే పార్టీలోకి వచ్చినా కదా. ఇప్పుడు రామచంద్రరావు గారికి అధ్యక్ష పదవి ఇయ్యకంటే ముందే మీ హయాంలోనే మీ నేతృత్వంలోనే నేను రాజీనామా చేస్తా, నాకు సంతోషంగా ఉంటుందని చెప్పి కిషన్ రెడ్డికి లేఖిచ్చి రాజీనామా చేసిండు. తెలంగాణ Bjp అధికారంలోకి రావద్దని అనుకునే వారి సంఖ్య పార్టీలో ఎక్కువైందని ఆరోపించారు. చెప్పిండు కదా ఇప్పటిదాకా తెలంగాణ రాష్ట్రంలో Bjp అధికారంలో రావద్దని చెప్పి చాలా మంది అనుకుంటున్నారు, అట్లా తయారయ్యారు అన్నాడు. రాష్ట్రంలో Bjp అధికారంలోకి తీసుకురావడం కోసం ఎంత కష్టపడ్డామో మాకే తెలుసు అని చెప్పిండు. చాలా కష్టపడ్డాం కానీ అది కాలేదన్నాడు. కానీ మాకు పార్టీలోనైనా సరిగా గుర్తింపు దక్కడం లేదని వాగ్పోయారు. పార్టీలో మాకు సరిగా గుర్తింపు కూడా రాలేదు, మమ్మల్ని చాలా తొక్కేసిరు, ఇబ్బంది పెట్టిరు అని చెప్పి రాజాసింగ్ చెప్పిన మాట. ఇక బీజేపీలో కొనసాగలేనని, మీకో దండం మీ పార్టీకో దండం అంటూ ఆ ఆవేదన వ్యక్తం చేసిండు రాజాసింగ్. తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా రామచంద్రరావు ఎంపిక షాకింగ్కి గురి చేసింది. బీజేపీ కోసం సర్వం దారబోసి నేను నా కుటుంబం ఉగ్రవాదులకు టార్గెట్గా మారామన్నారు. బీజేపీ రాజీనామా చేసినప్పటికీ హిందుత్వం కోసం పోరాడుతూనే ఉంటామని రాజాసింగ్ పేర్కొన్నారు. ఇన్నాళ్ళు పార్టీలో సహకరించిన వారందరికీ ఈ సందర్భంగా రాజాసింగ్ ధన్యవాదాలు తెలిపి అక్కడ నుండి వెళ్ళిపోయిండు. ఇది రాజాసింగ్కి సంబంధించినటువంటి వర్షన్. ఆయన మాట్లాడే ప్రయత్నం చేసిండు. సో నాకు వచ్చిన తెలుగు కాడికి నేను చదివిన, ఆయన క్లియర్ కట్గా స్టేట్మెంట్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు రాజాసింగ్. కాబట్టి ఇప్పుడు రాజాసింగ్ భారతీయ జనతా పార్టీ నుండి ఎగ్జిట్ అయిండు. ఇప్పుడు రాజాసింగ్ ఎగ్జిట్ అయ్యేసరికి బీజేపీ నేతలు మండిపడుతున్నారు. అసలు ఏంది, ఎవరికి ఇచ్చారు అధ్యక్ష పదవి, ఎవరెవరు పేర్లు వచ్చినాయి చర్చకు, రామచంద్రరావుకి ఎట్లిచ్చిర్రు, రామచంద్రరావు చంద్రబాబుకు బాగా దగ్గర, చంద్రబాబు నాయుడే ఇన్ఫ్లుయెన్స్ తోటి రామచంద్రరావుకి ఇప్పించిండు అనేది ఓ పెద్ద ఇప్పుడు చర్చ నడుస్తుంది. చంద్రబాబు ఇప్పించిండని, పవన్ కళ్యాణ్ ఇప్పించిండని, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి రామచంద్రరావుకు రావడానికి కారణం అదే అని పెద్ద చర్చ. ఆయన అడ్వకేటు ప్లస్ ఏబీపీకి సంబంధించిన లీడరు, తర్వాత ఆయన మాజీ ఎమ్మెల్సీ, ఆయన కీలకమైనటువంటి లీడరు, ఎప్పటి నుండో ఉన్నటువంటి వ్యక్తి పార్టీ కోసం కాబట్టి ఆయనకి ఇచ్చిర్రు అని కొంతమంది, లేదు లేదు ఏదో జరిగింది గూడుపుటాన్ని జరిగింది, లేకపోతే ఆయనకి ఎట్లా వస్తుందని చెప్పి ఇంకో చర్చ. కానీ ఒక పెద్ద స్ట్రాటజీతోటే బీజేపీ అడుగుపెట్టిందేమో అనేది కొంత వినబడుతున్న అంశం. ఇప్పుడు రామచంద్రరావు గారికి ఇచ్చి ఒక 1 year ఉందన్నప్పుడు 2028 డిసెంబర్లో ఎలక్షన్స్ ఉంటాయి. 2027లో 7 ఎండింగ్ అంటే జనవరి 2028 జనవరిలో బీసీ లీడర్కి అధ్యక్ష పదవి ఇచ్చే అవకాశం ఉండొచ్చు. అది ఈటల రాజేందర్ అయినా, ధర్మపురి అరవింద్ అయినా, లేకపోతే బండి సంజయ్ కుమార్కైనా ఎవరికైనా బీసీ లీడర్కి ఇచ్చే అవకాశం ఉండొచ్చు అనేది ఒక పెద్ద చర్చ. ఇప్పుడు జస్ట్ ఈ 2 సంవత్సరాలు ఎట్లా నడిపిస్తారు, ఎలక్షన్ మూమెంట్లో బీసీ లీడర్కి ఇచ్చి బీసీ నినాదాన్ని తెరపైకి తీసుకొచ్చి కొంత తెలంగాణలో ఒక కీలకమైనటువంటి అంశాన్ని తెరపైకి తేవచ్చు అనేది ఒక చర్చ నడుస్తుంది. కానీ ఏది ఏమైనా రాజాసింగ్ ఎగ్జిట్ అయిపోయిండు. నేను మళ్ళీ పోటీ చేస్తా, మళ్ళీ గెలుస్తా, నా సత్తా ఏందో చూపిస్తా, నాకు ఆ పార్టీలో సెట్ అయితలేదని చెప్పి ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చి వెళ్ళిపోయిండు. ఇదే బీజేపీలో కుట్రలు పన్నుతా ఉన్నారు, గొడవలు అవుతా ఉంది, రచ్చరచ్చ అవుతా ఉంది, ఒకరికొకరికి పడదు, పంచాయతీలని కూడా అనేక స్టేట్మెంట్ ఇచ్చిండు స్టార్టింగ్ నుండి. ఈ బీజేపీలో ఆయన సస్పెండ్ చేసే ధైర్యం లేదు కాబట్టి రాజా సింగే రాజీనామా చేసిండు. నిజంగా ఆయన సస్పెండ్ చేసే ధైర్యం వీళ్ళకి లేదు. అసలు ఒకానొక టైంలో బండి సంజయ్ అధ్యక్ష పదవిలో ఉన్నప్పుడు అర్బన్లో ఉన్న పార్టీని రూరల్ దాకా తీసుకుపోయింది తెలుసా బండి సంజయ్ ఆ రోజు ఆయన ఉన్నప్పుడు అధ్యక్ష పదవిలో. అసలు బీజేపీ రూరల్లో లేదనుకున్నారు చాలామంది, అర్బన్లో సిటీలో ఉన్నటువంటి పార్టీని పల్లెటూరు దాకా తీసుకుపోయిండు బండి సంజయ్ కుమార్.
అంత కీలకమైనటువంటి అంశాలకు బండి సంజయ్ తెరపైకి తీసుకొచ్చిండు. కానీ ఇదంతా కొంత ఇబ్బందికరంగానే అనిపిస్తుంది బీజేపీకి. ఏది ఏమైనా మరి కొత్త అధ్యక్షుడు వచ్చిండు. మొన్న దాకా కిషన్ రెడ్డి ఉన్నప్పుడు అనేక రిస్ట్రిక్షన్స్, ప్రెస్ మీట్లు పెట్టకపోయేది, మాట్లాడకపోయేది, అసలు మేము ప్రతిపక్షంలో ఉన్నామనేది మర్చిపోయారు బీజేపీ వాళ్ళు. ఒక్క ఇష్యూ పైన కూడా మాట్లాడలే. లగిచర్ల ఇష్యూ గురించి మాట్లాడిరా, హైడ్రా ఇష్యూ మాట్లాడిరా, హెచ్సియు ఇష్యూ మాట్లాడిరా, మస్తుగున్న ఇష్యూస్, నిరుద్యోగుల బాధల గురించి మాట్లాడిరా. బీజేపీ మొత్తం సైలెన్స్ అయిపోయింది కిషన్ రెడ్డి ఉన్నప్పుడు. ఇప్పుడు అధ్యక్ష పదవి చేంజ్ అయింది, రామచంద్రరావు గారి అధ్యక్షతలో మరి ఎట్లా ఉంటుంది బీజేపీ అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. కానీ ఇప్పుడు రాజాసింగ్ ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేయబోతుండు. మళ్ళీ ఉప ఎన్నికలలో పోటీ చేయడానికి రాజాసింగ్ రెడీగా ఉన్నాడు. కానీ రాజాసింగ్ దమ్మున్న లీడరు, గుండె ధైర్యం ఉన్న లీడరు, మంచి పులి లాంటి వ్యక్తి. ఏ ఎమ్మెల్యే కూడా ఇంత ధైర్యం ఉండదు, నేను రాజీనామా చేస్తా మళ్ళీ గెలుస్తాను ఏ ఎమ్మెల్యే అన్నారు. ఎందుకంటే భయపడతారు, రేపటి రోజు మళ్ళీ ఎన్నికలలో పోటీ చేస్తే నేను ఓడిపోతానేమో, నా దుకాణం బంద్ అవుతుందేమో, నేను ఆగమైపోతానేమో అనుకుంటారు. కానీ రాజాసింగ్ మాత్రం నేను గెలుస్తా, బరాబర్ ఎన్నికలలో పోటీ చేస్తా, నా సభ్యత్వాన్ని రద్దు చేయండి, నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తా, 2023లో పార్టీ పైన గెలిచిన ఇప్పుడు నన్ను నేను ప్రూవ్ చేసుకుంటా, నేను నా పేరు మీద గెలుస్తా అని చెప్పి రాజాసింగ్ వర్షన్. చూద్దాం ఏం జరగబోతుందో. బీజేపీ కొంత పంచాయతీలో హడావిడిగా ఉంది, ఎట్లొచ్చింది ఏంది ఏం చేద్దాం ఎట్లా అని మస్తు పంచాయతీలు ఉన్నాయి. మరి బీజేపీలో ఉండేటోళ్ళు ఉంటారా పోయేటోళ్ళు పోతారా చూడాలి. ఇప్పుడు రాజాసింగ్ స్టెప్ BRS వైపా, Congress వైపా, ఇండిపెండెంటా, ఇప్పుడు అన్ని చర్చలు చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది.